చాలామందికి జనరల్గా తల్లి తల్లి సమానులు లేదా లేకపోతే దాంతో పాటుగా తల్లి తల్లి సమానులు ఆడవాళ్ళు తో పడకపోవడం లాంటి ఇష్యూస్ అనేవి ఉంటూ ఉంటాయి. తర్వాత మనస్పర్ధలు ఎక్కువగా రావడం లాంటి ఇష్యూస్ అనేవి జరుగుతూ ఉంటాయి. గొడవలు, మాటలు లేకపోవడం లాంటి ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి. First case. Second case, anxiety, depression, నిద్ర లేనితనం, నిద్ర పట్టకపోవడం, అర్ధరాత్రి నిద్ర మేలుకు రావడం, especially between 1 AM to 2 AM. 1 AM to 2 AM ఖచ్చితంగా లెగుస్తారు వీళ్ళు. అసలు అదే బ్రాకెట్లో లెగుస్తారు. ఏం అర్ధరాత్రి ఇంకో టైంలో లేవకూడదా? లేవచ్చు. ఏం బాత్రూమ్ వచ్చి లేవకూడదా? లేవచ్చు. కానీ అది చంద్రుడి మూలానైతే కాదు. 1 to 2 AM మధ్యలో గనక లెగిస్తే గనక ఎట్టి పరిస్థితుల్లో అది emotional upheaval and emotional disturbances. చంద్రుడి యొక్క పవర్, చంద్రుడి యొక్క ఎనర్జీ లెవెల్స్లో చాలా వరకు తేడా ఉంటేనే ఇటువంటివి జరుగుతూ ఉంటాయని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. చంద్రుడు గనక 6వ ఇంట్లో, 8వ ఇంట్లో, 12వ స్థానాల్లో గనక ఉంటే చంద్రుడి యొక్క ఎనర్జీ ఖచ్చితంగా డిస్టర్బ్ అవుతుంది. First explanation. Second explanation, చంద్రుడు గనక రాహుకేతు నక్షత్రాల్లో ఉన్న, రాహుకేతువులతో కలిసి ఉన్న, లేదా రాహుకేతువుల్ని ఆస్పెక్ట్ చేసే గ్రహస్థితిలో ఉన్న, లేదా శత్రుస్థానాల్లో ఉన్న, మెలిఫిక్ హౌసెస్లో ఉన్న, ఇటువంటి పరిస్థితులు ఇందాక నేను చెప్పిన కేసులు అన్నీ అవుతూ ఉంటాయి. ఇవి కనుక తీవ్రమైతే చాలా మందికి చాలా తొందరగా జలుబు, దగ్గు రావడం, ట్యూబర్క్యులోసిస్ లాంటి వ్యాధులు రావడం, నిమోనియా లాంటి వ్యాధులు రావడం, లంగ్ ఇన్ఫెక్షన్స్కి తొందరగా గురవడం, లేకపోతే మెంటల్ డిప్రెషన్స్కి గురవడం, అనకూడదు కానీ ఉండకపోతే బాగుండు మనిషి అనే ఆ ఆలోచనకు కూడా వెళ్ళిపోతారు. ఇంకా మీరు అర్థం చేసుకోండి, ఆ పదం అనడం నాకు నచ్చదు, అనిపించకండి నా చేత. వాళ్ళే ఎందుకున్నారా అని పాపం వాళ్ళే ప్రశ్నించుకుంటూ ఉంటారు పాపం. అటువంటి పరిస్థితులు మీ చుట్టాల్లో కానీ, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ, మీ ఇరుగు పొరుగులో కానీ ఎవరైనా ఉండి మీరు గమనిస్తే వీళ్ళకి ఆ పరిస్థితి మూలానే ఇలా ఉంది అని మనం 4 సార్లు అనేసేసి అది ఇంకా నిజం చేయకుండా చిటుక్కున నేను చెప్పిన రెమెడీ వాళ్ళ చెవులో వేసేయండి. ఖచ్చితంగా వాళ్ళకి మంచి జరిగి ఇంకో ప్రాణాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాం. ఏం చేయాలంటే పారే నదుల దగ్గర కానివ్వండి, పారే సరస్సుల దగ్గర కానివ్వండి, లేదా లేక్స్ దగ్గర కానివ్వండి, brooks or lakes or whatever, river or streams or anything like that. సముద్రంలోకి వెళ్ళకూడదా? వాళ్ళ ఇబ్బంది లేదు. ఇంకా అదే ఆస్కారం ఉన్నప్పుడు ఇంకేం చేస్తాం? ఇప్పుడు విశాఖపట్నంలో ఉన్న వాళ్ళకి నేను చెరువులు ఎక్కడి నుంచి తేను? అంతే కదా. చెన్నైలో ఉన్న వాళ్ళకి నేను చెరువులు ఎక్కడి నుంచి పట్టురాను? సో కాబట్టి పర్వాలేదు. కాకపోతే ఏంటంటే ట్రై చేయండి. బావులుంటే ఇంకా మంచిదండి. మీకు తెలిసి ఎక్కడైనా బావులుంటే నలుగురికి చెప్పండి, అందరూ వెళ్ళి అక్కడికి, కానీ పొల్యూట్ చేసేసేయకండి వెళ్ళి. పర్వాలేదు, మనం వేసే పదార్థాలు మంచివేలండి, ఇబ్బంది లేదు.
ఒక లీటర్ పాలు, లీటర్ పాలు, అర కేజీ నడుము విరగని బియ్యపు గింజలు, వైట్ కలరే ఉండాలి. సింగిల్ పాలిషు, దంపుడు బియ్యాలు, ఇంకా wild rice, red rice, black rice, ఇంకా రకరకాల మన హెల్త్ న్యూట్రిషన్కి సంబంధించిన అవన్నీ వేసే అవన్నీ ఆ హెల్త్ న్యూట్రిషన్కి పనికొచ్చేవి కూడా కావవి. ఎందుకంటే ఇవాళ రేపు మొత్తం అవన్నీ మిక్సే కాబట్టి, సో కాబట్టి ఏది ప్యూరిటీతో మార్కెట్లో రావట్లేదు కాబట్టి తెల్లటి ధాన్యపు గింజలు బియ్యము ఒక హాఫ్ కేజీ, ఒక లీటర్ పాలు, ఆవు పాలు అయితే ఇంకా శ్రేష్టం అండి. అవి తీసుకుని వెళ్ళి ఆ బావిలో వేసేయడము, చెరువులోనో, సరస్సులోనో, లేక్లోనో, బ్రూక్లోనో, ఎక్కడో చోట మురికి కాలువల్లో కానీ అటువంటి వాటిల్లో వేయకండి. నదుల్లో అయినా వేయొచ్చు. ఏమీ లేవు అనుకుంటే సముద్రాల్లో వేయండి. కాలువల్లో వేయొచ్చా? వేయొచ్చు, ప్రొవైడెడ్ కాలువలు నీట్గా ఉంటే మాత్రం. ఎప్పుడు వేయాలి? సోమవారం సోమవారం వేయండి. ఎప్పుడు? పొద్దున, సాయంత్రం, సాయంకాలం ఆఫ్టర్ సన్సెట్. ప్రదోష కాలంలో వేయడానికి ఇంకా ఎక్కువ ట్రై చేయండి, మంచి జరుగుతుంది. ఆఫ్టర్ మూన్ రైజ్ అయితే ఇంకా బెటర్ అండి. మూన్ రైజ్ కనుక అయిపోతే కనుక ఇంకా శుభంగా ఉంటుంది. ఖచ్చితంగా మంచి జరగడానికి మీకు ఆస్కారం ఉంటుంది. ఎలా ఎన్నిసార్లు చేయాలి? 11 సోమవారాలు చేయండి. ఈ 11 సోమవారాల లోపు ఆ వ్యక్తుల్లో మీరు ఖచ్చితంగా మార్పు చూస్తారు. మంచి ఎనర్జీ లెవెల్, మంచి ఎంతూజియాజం పెరగడం వాళ్ళకి, తర్వాత మంచిగా వాళ్ళు చాలా చక్కగా వాళ్ళు బాగా ధైర్య సాహసాలతో ఉండడము, వాళ్ళకి లైఫ్లో ఒక ఆసక్తి పెరగడము, వాళ్ళ ఆశ పెరగడము, వాళ్ళకి ఇటువంటి నేను చెప్పిన ఇందాక యాంగ్జైటీ, ఇటువంటి ఫియర్స్, ఇన్హిబిషన్స్ ఇవన్నీ దూరం అవ్వడము లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎవరికైనా ఉపయోగపడితే ఖచ్చితంగా ఈ వీడియో పంపించండి, లేదు కనీసం చెప్పండి. అప్పుడు వాళ్ళ జీవితాలు కూడా బాగైతే ఒక రకంగా వాళ్ళు లబ్ధి పొందుతారు. వాళ్ళు లబ్ధి పొందడం వలన ఎక్కడో చోట వాళ్ళ ప్రేమాభిమానాలు మన ఇద్దరికీ కూడా అందుతాయి. శుభం భూయాత్.